எங்க இல்லே விடு. எவ்ளோ ஸ்டடர ரெண்டி? எவ்ளோ श्रापणரா? சினிமால. அஞ்சு ஸ்டடர வர தரேன். நான் இல்லே தான் हूं. லைட்ல எல்லாம் வரதுக்கு. நம்ம அய்யா வந்து. ஏய்! ஒக்கேட்க்கு 10 మంది வரைக்கும் जेल கள்ளக்கிரி जेल பச்சிட்டேன நான். ஏய்! வள்ளாடி புல்லி நான் நானே பேர் தெப்பே பல்லால பெரிய பெரிய பஹிலவாளன் அందరు. கரக்க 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 கரக்க. ఎందుకు ఇంకా ఎవరైనా రండి బ్యాటింగ్ పక్కకు పాకాడే అలా దే పక్క దా ఫస్ట్ అరే ఓ ఏం రారుపుతూరు పడిపోతాలే బయ్యా దావచ్చు నువ్వు ఇప్పుడు రారా రే నువ్వు రారా నువ్వే రారా నేను ఎందుకు వస్తా నీకి రాబే నువ్వు రా ఇదేదో తేడా నేను చెంపు వాళ్ళ చిరా చాలా కదా అన్ని అబ్జర్వ్ చేస్తున్నా టీపీకి నా కొడుకుని వెయ్యండి ఉన్నారు చూడు వచ్చి మళ్ళా ఇంకోడున్నాడు అయితే ఇంకోడున్నాడు గాలికి పోయే కప్ప గు చిన్నపిల్లలు రా మీరు వెళ్ళు స్ మీ వెళ్ళి చూస్తున్నారు కానీ ఫాలో ఫాలో కొట్ట